అందరికీ నమస్కారం అండి. చాలా రోజుల తర్వాత మళ్ళీ కిలారు దూడలంటే మరి మార్కెట్లో కనిపిస్తున్నాయి. మరి ఏంటి విషయం అంటే ఖచ్చితంగా తెలుసుకుందాం. ఇక్కడ హుసేన్ అన్న గారు ఉన్నారు. రెండు వేల ఇరవై ఐదులో జరిగినటువంటి అక్టోబర్ పంతొమ్మిదో తారీఖున ఆదివారం మార్కెట్కి అయితే వచ్చినాం. ఇచ్చేసినారా? ఇంకా ఉన్నాయండి?
ఇచ్చేసినాం ఇచ్చేసినాం.
అవునా? ఎంత చెప్పారు మీరు ధర? ఫస్ట్
ఫస్ట్ ఆ ఒకటి ముప్పై చెప్పింది.
ఒక లక్ష ముప్పై వేలు. ఎన్ని పళ్ళు వేస్తున్నాయో?
ఇంకా ఇప్పుడు వేసేవే రెండు రెండు వేసేవే.
రెండు పళ్ళు వేసినాయా? ఓకే. ఎన్ని వేసుకొచ్చారు మొత్తానికి మార్కెట్కి ఈరోజు?
పద్నాలుగు పద్నాలుగు పద్నాలుగు
పద్నాలుగు దూడలేనా? అంటే ఈ రోజు ఏంటంటే జాతర పరంగా వేసుకొచ్చారు, లేకపోతే ఇక్కడ నుంచి సంతకు వస్తాయంటారా?
సంత సంత సంతకే
సంతకి ఇక్కడ నుంచి వస్తాయా? ఓకే. ధరలు ఏ విధంగా ఉన్నాయండి ఇప్పుడు దూడల ధరలు?
దూరం ధర
ఫస్ట్ లాస్ట్.
ఫస్ట్ లాస్ట్ యాభై కాడనెళ్ళి లక్ష ఇరవై కాడికి అవే.
అవునా? ఇవి ఎక్కడ వాళ్ళు తీసేసుకున్నారు?
ఈ గుడికెంటి వాళ్ళు తీసుకున్నారా?
గుడిగంటలు తీసేసుకున్నారు. ఎంత కుదిరిపోయినా?
పదకొండు వేలు తీసుకున్నారు.
పదకొండు వేలు.
లక్ష పదకొండు వేలు.
ఓకే, మీ నెంబర్ చెప్పండి.
ఎనిమిది సున్నా తొమ్మిది ఆరు ఐదు మూడు ఎనిమిది రెండు ఎనిమిది ఏడు.
మరి ఇప్పుడు కాంపిటీషన్ మార్కెట్లో ఉంటుంది, ఏ రోజు మీ ఇంటి దగ్గర ఉంటాయి? మేము ఇంటి దగ్గర వచ్చి చూసి తీసుకోవాలంటే శనివారం రోజు ఉంటాయి.
శనివారమే.
ఇక్కడ నుంచి శనివారం రోజు మీ ఇంటి దగ్గర దొరుకుతాయా? Okay right. ఇడిగా అటు ఒకసారి ఇట్లా నడిపించుకోరు చూద్దాం.
ఫోటో దింపుతారా? ఫోటో బాగా చూడే.
ఇంకా Kampadu చిన్న కూడా ఉన్నారు. ఇంకంతా సామ్రాజ్యం అంతా ఒకటే. వీళ్ళందరూ కూడా కనిపిస్తాండవు ఇందులో మంచిగా.
ఈ అమ్ముతే కాలేదు అనగాల్సిన కాల్సిన అంటే అమ్ముతే కాలేవు పక్కన చెప్తున్నాను మరి.
అదే అదే అప్పుడప్పుడు చిన్న కూడా మరి ఎవరైనా సెటిల్మెంట్ చేయాలంటే కూడా చేస్తుంటారు. ఎవరైనా పెద్ద మనిషిలోకి తీసుకువెళ్ళొచ్చు, కొద్దిగా భయపట్టించాలన్నా ఏందన్నా కూడా. అదే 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 అందరు కనిపిస్తారు.
గాడి ఎనుక్కునే మంచిది.
ఏంటండి ఎన్ని దూళ్ళు ఎన్ని వెళ్ళిపోయాయంటే ఈరోజు మొత్తానికి?
ఎనిమిది అమ్మే ఎనిమిది అవే.
అబ్బో, ఈరోజు సీజన్ బాగానే జరిగింది అలా అయితే. Okay right. ఎవరు తీసుకున్నారు మనూర్లో?
సీను
శ్రీనివాసులు. ఏ గురవేలు శ్రీనివాస? ఎవరు?
గోరాయల సీను.
గోరేలు శ్రీను గారు. ఇంతకుముందు ఉండేటివి అవి వెళ్ళిపోయి ఇవి కొత్తగా తీసుకున్నారా?
లేవు, ఉండవు కూడా.
అవి కూడా ఉన్నాయి, ఇవి కూడా ఎట్టేసినారా? ఓకే. ఆయన ఎక్కడ వెళ్ళిపోయారు?
డబుల్ దానికి పోయినా
అవునా? Okay right. ఎన్ని జతలు ఉన్నాయి ప్రస్తుతానికి ఇప్పుడు ఆయన దగ్గర?
రెండు జతలు.
రెండు జతలు. ఓకే. మరి ఎవరు మంచిగా ఉన్నాయి దూళ్ళు ఎవరికైనా అడిగితే ఇచ్చే అవకాశం ఏమైనా ఉందా?
అందరూ పెద్ద సైజులు.
ఇంకా ఉన్నాయా? ఓకే. మీ పేరండి?
మాధవ స్వామి.
మా నెంబర్ చెప్పండి.
డబల్ తొమ్మిది సున్నా ఎనిమిది మూడు నాలుగు సున్నా ఆరు ఒకటి ఆరు.
ఓకే. మరి ఇంతకుముందు పెద్ద సైజులు కూడా ఉన్నాయి, అవి కూడా కావాలంటే కూడా ఈ దూడలు తీసేసుకున్నారు. ఇచ్చే అవకాశం ఉంటే నేరుగా అన్న దగ్గర మాట్లాడుకోవచ్చు. అదే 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 ఆయన గట్ల ఇవన్నీ దూడలు కూడా ఇవన్నీ ఉన్నాయి. ఓకే.